ప్రేక్షక మహాశయులకు నమస్కారం. మనము గత ఎపిసోడ్లో వివాహానికి సంబంధించిన స్థితిగతుల గురించి, నవగ్రహాలు వివాహ విషయంలో ఏ విధంగా ప్రభావం చూపిస్తాయి అనే విషయం మీద అనే విషయంగా మనము చర్చించడం జరిగింది. I mean, జాతక చక్రంలో వివాహానికి సంబంధించిన స్థానాలు, జన్మలగ్నం నుంచి కానీ జన్మరాశి నుంచి కానీ వివాహ స్థానానికి సంబంధించిన నవగ్రహాల యొక్క స్థితిగతులు, జన్మలగ్నం నుంచి కానీ జన్మరాశి నుంచి కానీ అవి మనకు కలుగజేసే దుష్పరిణామాలు కానీ ఇబ్బందులు కానీ గురించి గత ఎపిసోడ్లో చర్చించడం జరిగింది. ఇది చాలా విశాలమైన సబ్జెక్ట్. అస్ట్రాలజీ ఒక సముద్రం లాంటిది. ఇందులో ఎన్నో విషయాలు మనము లోతుగా పరిశీలిస్తే ఒక్కొక్క విషయాన్ని మనం తెలుసుకుంటూ వెళ్ళవచ్చు. ఇప్పుడు వివాహానికి సంబంధించి వధూవరుల జాతక పరిశీలనలో రెండు జాతకాలు పరిశీలిస్తారు. ఏదైనా ఒక సిద్ధాంతి దగ్గర కలుస్తారు. వివాహం చేసుకోవాల్సిన, I mean arranged marriage విషయంలో పెద్దలు నిర్ణయించి పలానా అమ్మాయి అబ్బాయికి వివాహం చేయదలిచి సిద్ధాంతి గారిని వాళ్ళకి తెలిసిన ఎవరైనా జ్యోతిష్యులను సంప్రదించి మంచి ముహూర్తము, పొంతన ఏ విధంగా ఉంది అని, వివాహ పొంతన ఇరువురికి సరైన పొంతన కుదురుతుంది అని విచారిస్తారు. సో ఆ విధంగా వివాహ పొంతన అరేంజ్డ్ మ్యారేజెస్లో చాలా వరకు వధూవరుల జాతకాలు పరిశీలించడం జరుగుతుంది. ఏదో ఒక సిద్ధాంతి ద్వారా కానీ ఏదో విధంగా వాళ్ళు తెలుసుకోగలుగుతారు. అంటే ఇరువురికి దాన్ని ఏమంటారంటే గుణాలు, అంటే అష్టగ్రహ కూటమి, గ్రహ కూటమి అని ఒకటి ఉంటుంది. అంటే ఈ గ్రహాలు 8 రకాల కాంబినేషన్స్, 8 రకాల సారూప్యతలు కలిగి ఉండాలి. ఒక జాతక చక్రంలో అమ్మాయికి అబ్బాయికి వారి యొక్క వివాహ జీవితం ఏ విధంగా ఉంటుంది అని డిసైడ్ చేయడానికి దానికి వివాహ పొంతనం అని సపరేట్గా ఉంటుంది. ఆ వివాహ పొంతనంలో ఇరువురి జన్మ నక్షత్రాలు, ఇరువురి పుట్టిన వివరాలు, date of birth, time of birth ఇవి మనకు తెలిసినప్పుడు డేటు, పుట్టిన స్థలము, సమయము, పుట్టిన తేదీ, ఈ విధమైన వివరాలు మనం పొందుపరిస్తే మనకు ఈ గుణమేళనము అని, గుణమేళనము అంటారు. అంటే 8 రకాల మనకు సారూప్యత మనము బేరీజు వేసుకోవడానికి రాశి కూటమి, గ్రహమైత్రి, యోని కూటమి, శ్రీదీర్ఘము, ఈ విధంగా ఎనిమిది రకాలుగా మనము వారిద్దరికి సంబంధించిన గ్రహాల యొక్క నవగ్రహాల పొంతనను మనం బేరీజు వేసుకోవచ్చు. కానీ ఇందులో ముఖ్యమైన విషయం ఏమంటే చాలామంది మొత్తంగా తీసుకుంటే ఒక 36 గుణాలు, అంటే స్థూలంగా 36 గుణాలకు మనకు ఎన్ని గుణాలు వారిద్దరికి కలుస్తున్నాయని మనము అంచనా వేసుకోవచ్చు. వారి జన్మ బర్త్ డీటెయిల్స్ తీసుకొని వారికి ఎన్ని గుణాలు, I mean 36కు కొంతమందికి 12 రావచ్చు, కొంతమందికి 8 రావచ్చు, వారి యొక్క గ్రహాల పొంతనను బట్టి. కొంతమందికి 20 గుణాలు, 30 గుణాలు ఈ విధంగా వస్తూ ఉంటాయి గుణాల యొక్క పరిశీలించినప్పుడు. ఇందులో కొంతవరకు గుణాలు బాగా కలిసినప్పుడు, I mean more than 22, 24, 28, 26 అట్లా ఆ విధంగా 32, 34 గుణాల వరకు మంచి గుణాలు మనకు పొందిక కనపడుతూ ఉంటుంది. కానీ గుణాలు మాత్రమే అంటే గుణాలను మాత్రమే బేస్ చేసుకొని ముందుకు వివాహానికి మనము వివాహానికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా ఈ విషయంలో మనం లోతుగా చర్చించాల్సి ఉంది. చాలామంది జాతకాల్లో మనం అబ్జర్వ్ చేస్తూ ఉంటాం, గుణాలు బాగానే ఉంటాయి. I mean more than 18 గుణాలు, 36 గుణాలకు 18 గుణాలు మనకు కలిస్తే, అంటే 36కు 18 పాయింట్లు వారిద్దరికి వివాహ పొంతంలో వచ్చినప్పుడు వివాహం చేసుకోవడానికి మనకు అభ్యంతరం ఉండదు. కానీ పాయింట్లు అయితే ఎక్కువ పాయింట్లు మోర్ దాన్ 18, 20 కావచ్చు, 25 కావచ్చు, 24 కావచ్చు, 28, ఈ విధంగా మంచి పాయింట్స్ 36 పాయింట్స్కు మంచి పాయింట్స్ గెయిన్ అయినప్పుడు మినిమం 18 క్వాలిఫైయింగ్ మార్క్ మనకు. ఇప్పుడు మనము ఏదైనా ఎగ్జామ్లో 40 మార్కులు వస్తే క్వాలిఫై అయ్యి పాస్ అయినాం అంటూ ఉంటాం కదా, ఆ విధంగా 18 గుణాలు వస్తే 36కు వివాహానికి వారు ముందుకు వెళ్ళొచ్చు అని సిద్ధాంతులు కానీ మామూలుగా జ్యోతిష్యులు కానీ చెప్తూ ఉంటారు. కానీ ఈ గుణాలు ఒకటే, అంటే గుణాలు మాత్రమే సంపూర్ణంగా మన వారి యొక్క పొంతనను తెలియజేస్తుంది, అది ఎంతవరకు తెలియజేస్తుంది అనేది మనం విచారించాల్సింది. సపోజు గుణాలు బాగుంటాయి, ఒక 26 గుణాలు 28 గుణాలు వచ్చింటాయి ఇద్దరికి వధువుల వివాహ పొంతన విషయంలో. బట్ వారికి వధువుల జాతకంలో కానీ వరుడి జాతకంలో కానీ కాలసర్ప దోషం లాంటిది కొన్ని దోషాలు ఉన్నాయి నవగ్రహాలకు సంబంధించి. సప్తమ అష్టమ స్థానాన్ని అనుసరించి కానీ 7వ స్థానం జన్మలగ్నం నుంచి 7వ స్థానము లేదా 8వ స్థానంలో, లేదా కుటుంబ స్థానము అంటారు, ధనస్థానం అంటారు, దాన్ని కుటుంబ స్థానం 2వ స్థానం, జన్మలగ్నాన్ని అనుసరించి 2వ స్థానం కుటుంబ స్థానం అంటుంటారు. అంటే ఒక వ్యక్తి వివాహం అనే ఒక కార్యక్రమం ద్వారా ఇంకొక వ్యక్తి ఇతని జీవితంలో ప్రవేశించడాన్ని ఆ ద్వితీయ స్థానం తెలియజేస్తుంది. It's a family house, అంటే కుటుంబ స్థానము. సో రెండవ స్థానము జన్మలగ్నం నుంచి, జన్మలగ్నం చాలా ముఖ్యమైనది. జన్మలగ్నం నుంచి రెండవ స్థానము, సప్తమ అంటే 7వ స్థానము, అష్టమ అంటే 8వ స్థానము, 12వ స్థానం ఏ స్థానము. ఈ విధమైన స్థానాల్లో మనకి ఏదైనా పాపగ్రహాల స్థితి పొందినప్పుడు ఆ స్థితిని బట్టి, ఆ గ్రహం యొక్క పాపగ్రహం యొక్క స్థితిగతులను బట్టి ఆయా ఆయా రాశుల్లో స్థితి పొందినప్పుడు కొన్ని దోషాలు మనకు మహర్షులు తెలియజేశారు. అంగారకుడు 2, 4 జన్మలగ్నం నుంచి మనం బేరీజు వేసుకుంటే 2, 4, 5, 7, 8, 12 ఈ స్థానాల్లో అంగారకుడు స్థితి పొంది ఉంటే కుజదోషం అంటూ ఉంటారు. అదేవిధంగా సపోజ్ నవగ్రహాల్లో 7 గ్రహాలు రాహుకేతులు మినహాయించి, రాహుకేతు గ్రహాలు మినహాయించి ఒక మిగతా 7 గ్రహాలు వన్ సైడెడ్ అంటుంటారు. అంటే రాహుకేతువుల గ్రస్తులు అంటే జాతచక్రంలో రాహుకేతువులకు ఒకవైపే మిగతా గ్రహాలన్నీ స్థితి పొంది కలిగి ఉంటాయి అన్నమాట. అది వారి యొక్క జన్మ సమయాన్ని అనుసరించి ఉంటుంది, వధువు కానీ వరుడు కానీ. బట్ ఇటువంటి దాన్ని కాలసర్ప దోషము లేదా నాగదోషం అంటారు. సో అష్టమ స్థానంలో అంగారకుడు ఇందాక చెప్పినట్టు ఆ 2, 4, 5, 7, 8, 12 స్థానాల్లో అంగారకుడు స్థితి పొంది ఉంటే అది కుజదోషం అంటారు, అంగారక దోషం అంటారు. లేదా రాహుకేతుల మధ్యలో మిగతా గ్రహాలన్నీ బంధించబడి ఉంటే దాన్ని కాలసర్ప దోషం అంటారు. సంపూర్ణ, అందులో కూడా సంపూర్ణ కాలసర్ప దోషం వేరు. జన్మలగ్నం కొంతమందికి జన్మరాశి బయట అంటే చంద్రుడు బయట ఉంటాడు, మిగతా గ్రహాల రాహుకేతుల మధ్యలో మిగతా 6 గ్రహాలు అక్కడే బంధించబడి ఉంటాయి, కానీ చంద్రుడు మాత్రం వెలుపల ఉంటాడు రాహుకేతులకు. అటువంటి సందర్భంలో కూడా ఈ యొక్క కాలసర్పదోష దుష్ఫలిత ఫలితాలు కానీ సర్పదోషం యొక్క ఇబ్బందికరమైన పరిస్థితులను ఆ వ్యక్తి ఎదుర్కోవాల్సి వస్తుంది. సో ఈ కాలసర్పదోషము, కుజదోషము కాకుండా ఇంకా వివిధ రకాల వేరే దోషాలు కూడా ఉన్నాయి. ఉదాహరణకు కేంద్రాధిపత్య దోషము అని ఇందాక వీడియోలో గత ఎపిసోడ్లో నేను చర్చించడం జరిగింది. కేంద్రాధిపత్య దోషము అంటే ఇది 4 జన్మలగ్నము 4 జన్మలగ్నాల వాళ్ళకి మాత్రమే ఈ కేంద్రాధిపత్య దోషం వచ్చే అవకాశం ఉంటుంది. ధనుస్సు మీనలగ్నం వారికి, మిథునము కన్యా లగ్నం వారికి మాత్రమే ఈ కేంద్రాధిపత్య దోషము ఉండే అవకాశం ఉంది. ఈ లగ్నాల్లో పుట్టిన వాళ్లకు గురువు కానీ బుధుడు కానీ, ఇప్పుడు ధనుస్సు మీన లగ్నాల్లో పుట్టిన వాడికి బుధుడి ద్వారా కేంద్రాధిపత్య దోషం పడుతుంది. అదేవిధంగా మిథునము కన్యా లగ్నాల్లో పుట్టిన వారికి బృహస్పతి అంటే గురుగ్రహం ద్వారా కేంద్రాధిపత్య దోషం కలుగుతుంది. ఈ కేంద్రాధిపత్య దోషం కలిగినా కూడా జాతకంలో కేంద్రాధిపత్య దోషం మనం అబ్జర్వ్ చేసినప్పుడు అటువంటి సందర్భంలో కూడా ఆ దశ అంతర్దశలు ఏవైనా కావచ్చు, వివాహము జరగదు, వివాహం ఆలస్యం కావడము ఆల్మోస్ట్ లేదా విచ్ఛిన్నం కావడము, ఇటువంటి పరిణామాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. ఈ విధంగా వివాహ పొంతనలో మనము చూసే విధంగా మన ఈ పొంతనలో మనకు మంచి పాయింట్స్, గుణాలు అంటుంటారు. మంచి గుణాలు వచ్చినా కూడా ఈ ఇతర అంశాలు అంటే ఈ కుజదోషం కానీ, సర్పదోషం, నాగదోషం కానీ, లేదా ఇతరత్ర ఏదైనా గ్రహాలకు సంబంధించిన దోషాలు జాతకంలో కలిగి ఉన్నప్పుడు వారికి ఎన్ని మంచి గుణాలతో వారు వివాహ పొంతన చాలా బాగా అద్భుతంగా కుదిరినా కూడా జీవితంలో ఎన్నో ఆటంకాలను వాళ్ళు చవి చూడాల్సి వస్తుంది. విడిపోవడం ద్వారా కానీ, లేకుంటే ఏదైనా డివర్స్ చేసుకోవడం ద్వారా కానీ, ఒకవేళ కలిసే ఉన్నా కూడా ఏదో ఘర్షణ వాతావరణంలో సంతోషం, సుఖము, సంతోషాలకు దూరంగా ఉంటూ ఉంటారు. ఎవరికి వారే అనే విధంగా జరుగుతూ ఉంటుంది. సంసారం చేస్తుంటారు కానీ వారికి అది మానసికంగా వారికి అంత హ్యాపీనెస్ అంటారు, సంతోషం ఉండదు. ముఖ్యంగా చతుర్థ స్థానంలో పాపగ్రహాలు ఉండడము, నాలుగో స్థానం జన్మలగ్నం నుంచి నాలుగో స్థానము చతుర్థ స్థానం అంటారు. అది మానసిక సంబంధించిన విషయాలకు, తల్లికి సంబంధించిన విషయాలకు సంబంధించింది. ఆ జన్మలగ్నం నుంచి నాలుగో స్థానానికి ఒక్కొక్క లగ్నం వాళ్ళకు ఒక్కొక్కటి నాలుగో స్థానం అవుతుంది, ఒక్కొక్క రాశి. ఆ నాలుగో స్థానాధిపతి కూడా సరైన పొజిషన్లో లేకుండా, సపోజ్ చతుర్థ స్థానాధిపతి నాలుగో స్థానాధిపతి ఏడో స్థానంలో, ఎనిమిదో స్థానంలో, 12వ స్థానంలో స్థితి పొంది జాతచక్రంలో, జన్మకుండల్లో అదే రాశిలోనే ఏదైనా రాహు కానీ, కుజుడు కానీ, శని కానీ ఇటువంటి కాంబినేషన్స్తో కలిగి ఉన్నప్పుడు, వాటితో కలిసి ఉన్నప్పుడు దాని దశ అంతర్దశలు వచ్చినప్పుడు వివాహ విచ్ఛిన్నం కానీ లేకుంటే ఇబ్బందులు కానీ చోటు చేసుకుంటూ ఉంటాయి. ఇంకో కొన్ని సందర్భాల్లో పంచమ స్థానం అంటే ఐదో స్థానంలో ఏదైనా దోషాలు, పంచమాధిపతి నీచ స్థితిలో ఉండడము, అంటే జన్మలగ్నం నుంచి ఐదో స్థానం ఏ గ్రహాన్ని అవుతుంది, ఏదో ఆ పంచమ స్థానానికి సంబంధించిన ఆధిపత్యం కలిగిన గ్రహము, సపోజు ధనుసు లగ్నం అనుకుందాము, పంచమాధిపతి కుజుడు అంగారక గ్రహం అవుతాడు. అంగారకుడు సపోజు కర్కాటక రాశిలో స్థితి పొందినాడు అనుకుందాం. కర్కాటకము అంగారకుడు నీచ స్థితి అవుతుంది. సో పంచమాధిపతి ఈ ధనుర్లగ్నం వారికి, ధనుర్లగ్నంలో పుట్టిన జాతకునికి కానీ జాతకురాలికి కానీ పంచమాధిపతి అంగారకుడు అష్టమ స్థానంలో నీచ స్థితి పొందడం జరుగుతుంది కర్కాటకంలో ఉన్నప్పుడు. సో అదే సమయంలో ఆ పంచమ స్థానాన్ని ఏదైనా రాహు కానీ శని కానీ ఆశ్రయించి ఉన్నప్పుడు వారికి సంతాన వియోగం కానీ, సంతానం కలగకపోవడము, సంతానం కలిగినా ఏదో ఒక రుగ్మతలు కలిగి ఉండడం, మానసిక రుగ్మతలు, ఇటు అవయవలోపాలు కలిగి ఉండడము, ఇటువంటివి సంభవిస్తూ ఉంటాయి. ఈ విధంగా సో వివాహ పొంతన మంచి పొంతనలో మంచి పాయింట్స్, మంచి గుణాలు కలిసినాయి, మనకేం హ్యాపీగా ఉంటుందిలే అని అనుకునే లేదు. సో అనేక అంశాలు దీంట్లో ఇరువురి జాతకాలతో, వధూవరుల జాతకాలు అనేక అంశాలతో ఇది ముడిపడి ఉంటుంది. అవి కూలంకషంగా మనం పరిశీలించి వీలైనంత వరకు సెకండ్ ఒపీనియన్ అంటుంటారు, 2-3 రకాలుగా మనం పరిశీలించి వివాహ విషయంలో మనము ఆచితూచి అడుగు వేయాలని నా అభిప్రాయం. అదేవిధంగా మనకు తెలిసినా తెలియకపోయినా ఈ జ్యోతిష్శాస్త్ర పరిజ్ఞానం కానీ ఈ నవగ్రహాల స్థితిగతులకు సంబంధించిన నాలెడ్జ్ అనేది మనం తెలుసుకున్నా తెలుసుకోకపోయినా వాటి పాత్ర అవి వహిస్తూ ఉంటాయి. They will have their own way. అంటే చట్టం తాను పని తాను చేసుకుపోతుంది అంటుంటారు చూడండి. ఆ విధంగా నవగ్రహాలు వాటి పని అవి చేసుకుంటూ పోతుంటాయి. విధి, అదే విధి బలీయమైంది అంటుంటారు. అదేవిధంగా బుద్ధి కర్మానుసారిణి అని ఒకటి ఉంది నానుడి. బుద్ధి కర్మానుసారిణి అంటే గత జన్మలో కానీ ఇంతకుముందు ఇన్కార్నేషన్స్ అంటే 7 జన్మలు కానీ 3 జన్మలు కానీ గత జన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడితం, రుణరూపేణ పీడితం, ఇంకా ఏదైనా ఈ విధంగా మనకు కలుగుతూ ఉంటాయి. సో మనము ఏదైనా ఒక విషయాన్ని నిర్ణయం తీసుకునేటప్పుడు ఒక వివాహ విషయమే కాదు, ఏదైనా <clears throat> స్థిరాస్తులు పర్చేజ్ చేసినప్పుడు కానీ, ఏదైనా ఒక విద్యా విషయము, ఒక కాలేజీలో అడ్మిషన్ తీసుకున్నప్పుడు కానీ పిల్లలకు, లేదా ఏదైనా నూతన గృహం ఏదైనా ముఖ్యమైన విషయాలు, జీవితానికి సంబంధించిన విషయాలు నిర్ణయం తీసుకోవాల్సిన సమయంలో ఒకసారి జాతక చక్రాన్ని పరిశీలించి ఒకటికి రెండు సార్లు మనం ఏదైనా గ్రహాల యొక్క అనుకూలతలు సరిగా ఉన్నాయా లేదా, ఆ పర్టికులర్ టైంలో మనం నిర్ణయం తీసుకునేటప్పుడు గ్రహస్థితులు బాగుండొచ్చు, కానీ ఒక సమయం I mean దశాంతర దశలు మారుతూ ఉంటాయి. మన జన్మరాశిని అనుసరించి మన జన్మరాశి ఏదైతే అవుతుందో ఆ జన్మరాశికి సంబంధించిన నక్షత్రం జన్మ నక్షత్రం ఉంటుంది. అంటే మన చంద్రుడు ఏ రాశిలో అయితే మనం పుట్టిన టైంలో ఉంటాడో, మనం పుట్టిన సమయంలో ఒక వ్యక్తి పుట్టిన సమయంలో చంద్రుడు ఏ రాశిలో అయితే ఉంటాడో అది ఆ వ్యక్తికి జన్మరాశి అవుతుంది. ఆ చంద్రుడు ఏ నక్షత్రంలో ఉన్నాడో అది జన్మ నక్షత్రం అవుతుంది. సో ఆ విధంగా ఆ జన్మ నక్షత్రాన్ని అనుసరించి మనకు దశాంతర్దశలు ఏర్పడతాయి. అంటే జీవితంలో మనము ఫ్రమ్ క్రెడిల్ టు గ్రేవ్, అంటే మనం ఉదయించినప్పటి నుంచి పుట్టినప్పటి నుంచి మనం శరీర తనువు చాలించే వరకు ఈ నవగ్రహాల యొక్క ప్రభావము దశాంతర్దశల రూపంలో ఉంటుంది. ఉదాహరణకు అశ్విని నక్షత్రంలో ఒక వ్యక్తి జన్మించాడు అనుకుందాం. అశ్విని నక్షత్రం అంటే మేషరాశి. సో అశ్విని నక్షత్రం అంటే అది కేతు నక్షత్రం. సో కేతు మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. సో కేతు దశ ఒక 7 సంవత్సరాలు, తర్వాత శుక్ర మహర్దశ ఒక 20 సంవత్సరాలు, తర్వాత రవి మహర్దశ, శుక్ర అయినాక రవి మహర్దశ వస్తుంది. ఒక ఆర్డర్లీ అరేంజ్మెంట్ ఉందన్నమాట. ఇదంతా మహర్షులు మనకు అందించిన వరప్రసాదము. పరాశర మహర్షి, గార్గ మహర్షి, ఇటువంటి గొప్ప గొప్ప మహర్షులు మనకు ఈ విధమైన ఫ్రేమ్ చేసి ఆల్రెడీ మనకు ఇవన్నీ అందించారు. ఆ దశ ఒక దశ అయినాక ఇంకొక దశ, అంతర్దశ, మహర్దశ ఫాలో అప్ చేస్తూ ఉంటాయి అన్నమాట. సో ఏదైనా ఒక దశ బాగున్నప్పుడు మనకేం ప్రాబ్లమ్స్ ఉండవు, చిన్న చిన్న సమస్యలు రావచ్చు. కానీ ఏదైనా మరీ బలీయంగా అంటే ఇబ్బందికరమైన స్థితిలో ఉన్న గ్రహ దశ ఏదైనా మనకు మనకు మొదలైనప్పుడు సపోజ్ రాహుదశ అనుకుందాం, ఇది 18 సంవత్సరాలు ఉంటుంది రాహుదశ. ఎవరికైనా కానీ రాహుదశ మొదలైతే 18 సంవత్సరాలు ఉంటుంది. అదేవిధంగా కుజదశ, ఇప్పుడు కేతు మహర్దశతో అశ్విని నక్షత్రంలో ఉన్న జాతకునికి కేతు మహర్దశతో జీవితం మొదలవుతుంది. తర్వాత శుక్ర మహర్దశ 20 సంవత్సరాలు, తర్వాత రవి మహర్దశ 6 సంవత్సరాలు, తర్వాత చంద్ర మహర్దశ 10 సంవత్సరాలు, తర్వాత అంగారకుడు అంటే కుజగ్రహం సంబంధించి 7 సంవత్సరాలు, తర్వాత రాహు 18 సంవత్సరాలు, తర్వాత గురువు 16 సంవత్సరాలు, తర్వాత శని 19 సంవత్సరాలు. ఈ విధంగా నవగ్రహాల యొక్క దశాంత దశలు నిర్ణయించడం జరిగింది. సో ఆయా సమయం జరిగినప్పుడు ఆ దశలు నిర్ణయించినప్పుడు ఆ గ్రహము మన జాతక చక్రంలో మంచి పొజిషన్, I mean కేంద్ర కోణ స్థితులు కానీ, స్వక్షేత్రం కానీ, ఉచ్చ స్థితిలో కానీ, అంటే బలమైన ప్రదేశాలు ఒక్కొక్క గ్రహానికి కొన్ని కొన్ని స్థానాలు బలంగా ఉంటాయి, బలమైన ప్రదేశాలుగా మనం నిర్ణయించారు జ్యోతిష్ శాస్త్ర ప్రకారము. ఆ స్థానాల్లో ఆ గ్రహాలు స్థితి పొందినప్పుడు దాని మహర్దశలో ఒకవేళ అంతర్దశ గ్రహాలు మిగతా గ్రహాలు ఒక రకంగా స్థితి పొంది అంటే కొన్ని కొన్ని మితక్షేత్రంలో ఉండొచ్చు, కొన్ని శత్రుక్షేత్రంలో కానీ ఇబ్బందులు కలిగించే పరిస్థితులు ఉండొచ్చు, అటు ఇటుగా జరుగుతుంది. ఒక మహర్దశ మంచి మహర్దశ సంబంధించిన నవగ్రహాలు మహర్దశ నాథుడు అంటారు. ఈ ప్లానెట్ మనకు మంచి ప్లేస్లో స్వక్షేత్రం కానీ, ఉచ్చలో కానీ, ఉచ్చస్థితి కానీ, కేంద్ర కోణ స్థితిలో కానీ, మిత్రక్షేత్రంలో కానీ కలిసి ఏదైనా యోగాలు ఉంటాయి. కొన్ని సందర్భాల్లో గజకేసరి యోగమని, బుధాదిత్య యోగమని, పంచానన యోగమని, మాలవ్య మహాపురుష యోగము, ఇంకా కొన్ని కొన్ని యోగాలు, చంద్రమంగళ యోగము, ఈ విధంగా యోగకారక స్థితుల్లో ఏదైనా గ్రహాలు ఉన్నప్పుడు అప్పుడే మనకేం కనిపించదు, జీవితం సాఫీగా హ్యాపీగా జరిగిపోతుంది. కానీ ఏదైనా ఇట్లా దుష్టస్థానాల్లో కలిసినప్పుడు దుర్యోగాలు అంటారు, కాలసర్ప దోషము, ఇటువంటి దోషాలు ఏదైనా ఉన్నప్పుడు, చంద్రుడు నీచలో ఉన్నప్పుడు, బుధుడు పాపగ్రహాలతో కలిసినప్పుడు ఆ దశాంత దశలు రావడము, ఇటువంటివి జరిగినప్పుడు మాత్రం చాలా దుష్పరిణామాలు ఎదుర్కొంటుంటారు. దేనికి సంబంధించి అంటే ఏ రాశిలో అయితే కలిసి ఉంటారో ఈ పాపగ్రహాలు ఏ రాశిలో అయితే కలిసి ఉంటారో ఆ రాశి మన లగ్నం నుంచి ఎన్నో రాశి అవుతుందో, మన జన్మలగ్నం నుంచి అది ఎన్నో స్థానం అవుతుందో ఆ స్థానానికి సంబంధించిన విషయాల్లోనూ ఆ రాశ్యాధిపతి యొక్క బలాన్ని బట్టి దుష్ఫలితాలు అనుభవించాల్సి వస్తుంది. సో ఇప్పుడు మనం ఇటువంటివి మనం ముందు జాగ్రత్తతో తెలుసుకొని ఆ నవగ్రహాలకు సంబంధించిన దోష నివారణ మార్గాలు, దోష పరిహారాలు ఉన్నాయి. అదే మహర్షులు ఏ మహర్షులు అయితే మనకి జ్యోతిష్ శాస్త్రాన్ని అందించారో వారే ఈ దోష పరిహారాల మార్గాలు కూడా మనకు ఇవ్వడం జరిగింది. ఆ విధమైన పరిహార మార్గాలను మనము సరి అయిన సిద్ధాంతిని కలిసి సరి అయిన విధంగా మనం దోష నివారణ పద్ధతుల్లో మనం ఆచరిస్తే, పద్ధతులు మనం ఫాలో అయితే ఈ పెద్ద పెద్ద సమస్యలు జీవితంలో ఎన్నో ఆటుపోట్లు, దాంట్లో చాలా ఇబ్బందికరమైన పరిణామాల నుంచి మనం కొంతలో కొంత ఉపశమనం పొందొచ్చు. ఆ సందర్భాన్ని బట్టి, దశను బట్టి చాలా వరకు మనం బయటపడగలిగే అవకాశం ఉంటుంది. కానీ ఇందులో ఇంకొక విషయం ఏమంటే, జాతక చక్రాల్లో ఇన్ జనరల్ అంటే చాలా వరకు శుభగ్రహాలు బలమైన స్థానాల్లో ఉండి, శుభగ్రహాలు మీన్స్ సహజంగా గురు, బుధ, శుక్ర, గురుగ్రహము, శుక్రగ్రహము, శుభగ్రహాలతో కలిసిన బుధగ్రహము, నెక్స్ట్ పూర్ణచంద్రుడు అంటుంటారు, అంటే వృద్ధి చంద్రుడు, అంటే అమావాస్య తర్వాత పాడ్యమి నుంచి పౌర్ణమి వరకు ఉండే చంద్రుడు వృద్ధి చంద్రుడు అంటారు, అంటే పౌర్ణమి చంద్రుడు అంటారు. ఆ చంద్రుడు శుభగ్రహంగా మనం పరిగణిస్తాము. ఆ చంద్రుడు ఏదైనా స్థానాల్లో ఉన్నప్పుడు దాని దశ అంతర్దశలు వచ్చినప్పుడు మంచి ఫలితాలే కనపడుతూ ఉంటాయి. ఒకవేళ ఆ చంద్రుడు పాపగ్రహాలతో కలిసి లేనప్పుడు, శని గ్రహంతో కానీ రాహుగ్రహంతో కలిసి లేకుండా మంచి ప్లేస్లో ఉన్నప్పుడు చంద్రమా దశ హ్యాపీగా నడుస్తుంది. అదేవిధంగా మిగతా గ్రహ దశలు కూడా అదేవిధంగా ఉంటాయి. సో ఈ నవగ్రహాల యొక్క స్థితిగతులను మనము అంచనా వేసుకొని ఈ జాతక చక్రం ద్వారా దోష పరిహార మార్గాలు మనం ఆచరిస్తూ అప్పుడప్పుడు మన జాతక చక్రాన్ని పరిశీలింపజేసుకుంటూ ముందుకు సాగితే మన జీవితం కొంతవరకు సాఫీగా సాగుతుందని మనం నిర్ధారణకు రావచ్చు. అదేవిధంగా మరిన్ని ముఖ్యమైన విషయాలు వచ్చే ఎపిసోడ్లో చర్చిద్దాం.